ఓకే, హిందూ హిందుత్వ పరిరక్షణ వరకు we will accept R S S rules and regulations. దాంట్లో ఎటువంటి ఇది లేదు. ఎవరు ఎవరు అనుకూలత వాళ్ళది, ఎవరు యాజ్ ఏ హిందూగా I will respect and I will నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా. ఏ రకంగా హిందుత్వాన్ని మనం కాపాడుకోవడంలో. అట్ the same time మనకు మన మన మతంతో పాటు మన దేశం ఉంది. ఆ దేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న సాంప్రదాయాలు, విభిన్నటువంటి జాతులు, మరి వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు కూడా భారతదేశీయులే కదా. వాళ్ళతో మనం ఎలా మెలగాలనేది రాజ్యాంగం చెప్తుంది. ఆ రాజ్యాంగం ప్రకారం నడుచుకోవడం అనేది మన పరిస్థితి, మన పద్ధతి. దాంట్లో ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం తలపెడితే గాంధీ గారు మేము సపోర్ట్ చేయమని చెప్పినారు. ఇదే ఆర్ఎస్ఎస్ఏ స్వతంత్ర పోరాటంలో ఇరవై ఐదులో స్థాపించినారు. ముప్పైలోకి వచ్చేందుకు ఉప్పు సత్యాగ్రహాన్ని వ్యతిరేకించినారు. మళ్ళీ అదే ఆగస్టు డిసెంబర్లో మళ్ళీ నలభై పంతొమ్మిది నలభై సంవత్సరంలో ఇంపీరియల్ సివిల్ గార్డుగా బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా మారినారు. అంటే వీళ్ళే వాళ్ళకి సైనికులుగా పనిచేసేటట్లు బ్రిటిష్ వాళ్ళకి. మరి మీ పాత్ర ఎక్కడుంది భారతదేశ స్వతంత్ర పోరాటంలో? అదొక పాయింట్. నెక్స్ట్ క్విట్ ఇండియా పంతొమ్మిది నలభై రెండు ఆగస్టులో క్విట్ ఇండియా ఉద్యమంలో బహిష్కరించినారు, పాల్గొనలే మీరు. మరి ఎక్కడ మీరు మేలు చేసినారు? భారతదేశంలో స్వతంత్ర పోరాటంలో మూడు ఘట్టాలు ఉన్నాయి. అతివాదులు, మితవాదులు, రేనాటి వీరులు. రేనాటి వీరులు అని చెప్పంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, వడ్డే ఓబన్న కావచ్చు, వారి వారి ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు కావచ్చు, వీళ్ళంతా వారి వారి ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళ విధానాల్లో తిరుగు తిరుగుబాటు చేసినారు భారతదేశ బ్రిటిషర్స్ మీద. అతివాదులు అతివాదులు అని చెప్పంటే రక్తం చిందించైనా సరే స్వతంత్రం సాధించాలని చెప్పని మన భగత్ సింగ్ గారు కావచ్చు, ఆ చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, రాజ్గురు కావచ్చు, వీళ్ళందరూ. మితవాదులు అంటే శాంతియుతంగా పోవాలని చెప్పిన జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, గాంధీ గారు కావచ్చు, అదే వర్గంలో పటేల్ గారు కూడా, వీళ్ళంతా వీళ్ళంతా ఒకవైపు వర్గం. అంటే ఈ వర్గాల్లో మీరు ఎక్కడున్నారు? భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఈ మూడు ఘట్టాలు ఉన్నాయి. రేనాటి వీరుల, మితవాదుల, అతివాదుల, ఇవన్నీ కాదని ఇది మిలిటరీ ఆర్మీతో చేసినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ వర్గమా? ఏ విభాగంలో పనిచేసినారు మీరు స్వతంత్ర పోరాటంలో? అదో క్లారిటీ ఇవ్వాలా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీ బీజేపీ వాళ్ళు ఎవరైనా కావచ్చు. అయిందా? నెక్స్ట్ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చేసి త్రివర్ణ పతాకాన్ని జెండా కూడా ఒక యాక్సెప్ట్ చేయాలి. నలభైలో స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత జాతీయ పతాకాన్ని కూడా మీరు ఎగరేసింది లేరు, మీరు స్వీకరించింది లేదు. నాకు తెలిసి రెండు వేల ఒకటి రెండు వరకు కూడా వాళ్ళు ఎగరేసి ఎగరేసినట్టు లేరు జెండాని వాళ్ళ కార్యాలయంలో. సో కాబట్టి మీరు కూడా దేశభక్తి గురించి మాట్లాడతారు, అదొకటి అధ్యక్ష. ఇంకా నెక్స్ట్ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో నలభై ఏడులోనే మరి గాంధీ గారిని చంపినారు. సో దాన్ని బేస్ చేసుకుని పటేల్ గారు ఆ రోజు నలభై ఎనిమిదిలో ఏం చేసినారు? మళ్ళీ ఇది అరాచక వ్యవస్థకి పునాదిగా ఉంది Rss అనేటువంటిది, దాన్ని నిషేధించాలని చెప్పని పటేల్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిషేధించినారు, చట్ట వ్యతిరేక కార్యక్రమం అని చెప్పని చెప్పని. మళ్ళీ నవంబర్ నలభై పది అదే నవంబర్ నలభై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన సంస్కృతి అప్పుడు రాజ్యాంగం అమలులోకి వచ్చేటువంటి పరిస్థితుల్లో నైన్టీన్ ఫిఫ్టీ అంటే నలభై తొమ్మిదిలోనే వీళ్ళు ఏం చేసినారు, we will not accept the constitution of India, అందరూ సమానం అనే మాట మాకు వ్యతిరేకము, రాజ్యాంగాన్ని మేము స్వీకరించమని చెప్పని బాయ్కట్ చేసినారు. మళ్ళీ దాంట్లో తర్వాత నలభై తొమ్మిది అయిపోతున్నా యాభై ఒకటిలో మహిళలకు సమాన హక్కులు కల్పించినారని చెప్పని రాజ్యాంగంలో దేశం మొత్తం నిరసన కార్యక్రమాలు చేపట్టేటువంటి ఏకైక దేశద్రోహ సంస్థ ఏదైనా ఉందని చెప్పంటే అది Rss. ఎందుకనంటే ఇంట్లో ఉన్న మన ఆడవాళ్ళని, మన స్త్రీలను మనం స్వేచ్ఛగా ఉండనీయకూడదనే ఆలోచన వచ్చిందని చెప్పంటే అది ఏ సంస్కృతి? విష సంస్కృతే కదా. మరి ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళు కూడా సమానత్వం కాదంటే మీరు దేశద్రోహులు కాకుండా ఎట్లయితారు? అదొకటి గమనించాలా. కాబట్టి ఇప్పటికైనా దేశ ప్రజలారా, మనందరము సంఘటితమై ఒక తాటి మీదకి వచ్చి అఖండ మెజార్టీతో రాహుల్ గాంధీ గారిని గెలిపించుకొని ప్రధానమంత్రిగా చూడాలన్నదే కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయము. నా ఇంటెన్షన్ కూడా అదే. ఇంకా ఫైనల్గా ఇక ధర్మవరంలోకి వస్తే ఈ ఇన్ని